హలో, నేను మీ csrao. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మాజీ మంత్రి వివేకానంద రెడ్డి గారి మర్డర్ జరిగింది. ఆ రోజు నుంచి CBI వాళ్ళు విచారిస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ పోలీసులు విచారిస్తూ ఉన్నారు. అయితే పక్కాగా పలాని వాళ్ళు మర్డర్ చేశారని చెప్పి చెప్పలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. సాక్షులు మాత్రం ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా చనిపోతూ ఉన్నారు. వాళ్ళ మరణాల మీద అనేక రకాల అనుమానాలు ఉన్నాయి. ఇప్పుడు తాజాగా వాచ్మెన్ రంగయ్య అనుమానాస్పద స్థితిలో మరణించారు. ఆయన ప్రత్యక్ష సాక్షి వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసుకి. గత కొన్ని రోజులుగా ఆయన అనారోగ్యంతో ఉన్నారు. రిమ్స్ కడపలో ఆయన చికిత్స పొందుతున్నారు అని చెప్పి చెప్తున్నారు. కానీ ఆయన సతీమణి మాత్రం గత కొంతకాలంగా పోలీసులు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు రంగయ్య ఆరోగ్య విషయంలో అని చెప్పి ఆవిడ చెప్తున్నారు. గతంలో బాగా చూసుకున్నారు, బట్ ఇటీవల కాలంలో కొంత అనుమానాస్పద స్థితిలో ఉంది ఆయన ఆరోగ్యం విషయంలో పోలీసులు వ్యవహరించినటువంటి తీరు అని చెప్పి చెప్తూ ఉన్నారు. అనేక మంది సాక్షులు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా చనిపోతూ ఉన్నారు. మరి వివేకానంద రెడ్డి గారిని చంపింది ఎవరు, ఎవరు హత్య చేశారు అనేది మాత్రం ఎవరికీ తెలియట్లేదు. ఇదంతా దేవుడికి తెలుసు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి దేవుడి స్క్రిప్ట్లో భాగంగా ఈ సాక్షులందరూ చనిపోతూ ఉన్నారా? పరలోకానికి వెళ్తున్నారా? పరలోకంలో వాళ్ళు వివేకానంద రెడ్డి గారితో కలిసి మాట్లాడటానికి వెళ్తున్నారా? ఇదేనా దేవుడి స్క్రిప్ట్ అంటే? వ్యవస్థ CBI అనేది పెద్దది. ఆ వ్యవస్థ కూడా ఇప్పటి వరకు వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసుకు సంబంధించినటువంటి ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని శిక్షించలేకపోతుంది. షార్ట్ షీట్లో పొందుపరిచారు, భాస్కర్ రెడ్డి పేరు పొందుపరిచారు, అవినాష్ రెడ్డి పేరు పొందుపరిచారు. అయినప్పటికీ కూడా అరెస్ట్ చేయలేకపోయింది CBI. మరి అసలు వివేకానంద రెడ్డి గారి మర్డర్ని తొలి రోజుల్లో ఆ మర్డర్ జరిగినటువంటి క్షణంలో దాన్ని గుండెపోటు అని చెప్పి చెప్పారు. ఆ తర్వాత గొడ్డల పోటు కింద మార్చేశారు. ఆ గొడ్డల పోటు కూడా ఎక్కడెక్కడ తగిలాయి ఏంటి అనేది జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ముందు అప్పట్లోనే చెప్పారు. దాన్ని పొలిటికల్ మర్డర్గా షర్మిల గారు చాలా క్లియర్గా చెప్తూ ఉన్నారు. CBI కూడా ఆ విషయాన్ని ఆవిడ చెప్పారు. విచారణ వేగవంతం చేసి దీన్ని ఫైనల్ చేసి నిందితుల్ని శిక్షించండి, హంతకుల్ని పట్టుకోండి అని చెప్పి సునీతారెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారి కుమార్తె ఆవిడ హైదరాబాద్ నుంచి ఢిల్లీ వరకు సుప్రీంకోర్టులో పోరాడుతూనే ఉన్నారు. కానీ దానికి సంబంధించినటువంటి విచారణ ఒక్క అడుగు కూడా ముందుకు పడటం లేదు. మర్డర్ జరిగినటువంటి తొలి రోజుల్లో CBI ఎంక్వైరీ కోరారు జగన్మోహన్ రెడ్డి గారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసుకి CBI విచారణ అవసరం లేదు అని చెప్పి ఆయన చెప్పారు. దస్తగిరి ఆల్రెడీ అప్రూవ్గా మారారు. దస్తగిరి చెప్తున్న దాని ప్రకారం ఆ రోజు రాత్రి గంగిరెడ్డి, సునీల్ యాదవ్, అలాగే ఉమా శంకర్ వీళ్ళు వివేకానంద రెడ్డి ఇంట్లోకి వెళ్ళారు. ఆ విషయాన్ని వాచ్మెన్ రంగయ్య కూడా చెప్తున్నారు, దస్తగిరి కూడా చెప్పారు. దస్తగిరి ఎవరెవరు వెళ్ళారు ఆ రోజున రాత్రి అని చెప్పి వాచ్మెన్ రంగయ్య CBI కూడా చెప్పారు. అంతేకాదు, వివేకానంద రెడ్డి మర్డర్ జరిగినటువంటి ముందు రోజున ఆయన పెంపుడు కుక్క ప్రమాదానికి గురైంది. ఆ ప్రమాదం చేసింది కూడా, ప్రమాదాన్ని క్రియేట్ చేసింది కూడా వివేకానంద రెడ్డి గారిని చంపడానికే అనేటువంటి విషయాన్ని దస్తగిరి అప్రూవ్గా మరీ చెప్పినటువంటి అంశం. రంగయ్య కూడా అదే చెప్పారు. రంగయ్య ప్రత్యక్ష సాక్షి, యాక్చువల్గా వాచ్మెన్ ఆయన రంగయ్య ప్రత్యక్షంగా సాక్షి కాబట్టి ఆయన కూడా చెప్పాడు, ముందు రోజు వివేకానంద రెడ్డి గారి యొక్క పెంపుడు కుక్కను కూడా చంపేశారు, కారు కింద తొక్కిచ్చేశారు అని చెప్పి చెప్పారు. అంటే ఇది ప్రీ ప్లాన్డ్గా చేసినటువంటి మర్డర్ అని చెప్పేసి పోలీసులు భావిస్తున్నారు. CBI కూడా ఎంక్వైరీ చేసింది. కానీ నిందితులు మాత్రం శిక్షించబడడం లేదు. అందుకే వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీతారెడ్డి గారు సుప్రీంకోర్టుకు వెళ్ళి న్యాయం చేయమని చెప్పేసి పోరాడుతూ ఉన్నారు. అంతేకాదు, ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాల యొక్క మద్దతును, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సహకారాన్ని కూడా కోరుతూ ఉన్నారు. తన తండ్రిని మర్డర్ చేసినటువంటి వాళ్ళని శిక్షించాలి అనేటువంటి డిమాండ్ ఆవిడ చేస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా అటు షర్మిల ఇటు సునీతారెడ్డి గారు ఇద్దరు కూడా కడప ప్రజల వద్దకు వెళ్ళారు. కొంగు చాచి అడిగారు, న్యాయం చేయండి, న్యాయస్థానాల్లో న్యాయం జరగట్లేదు, ప్రజాకోర్టులోనైనా న్యాయం చేయండి అని చెప్పి అడిగారు. వివేకానంద రెడ్డి గారిని ఎవరెవరైతే మర్డర్ చేశారో ఆ మర్డర్ చేసినటువంటి హంతకులు జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ తిరుగుతూ ఉన్నారు అనేటువంటి ఆరోపణలను చేశారు. మరి ఆరేళ్ల క్రితం జరిగినటువంటి ఈ మర్డర్ కేసు వెనుక రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు అండ్ తెలుగుదేశం పార్టీ ఉంది అని చెప్పి ప్రచారం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అనుమానాస్పద స్థితిలో ఇప్పుడు సాక్షులు ఎందుకు చనిపోతున్నారు? వరుసగా నేను ఎవరెవరు సాక్షులు చనిపోయారు అనేది నేను మెన్షన్ చేస్తాను, మీకు గుర్తుండే ఉంటుంది. యాక్చువల్గా నేను ఒకసారి మీకు రివీల్ చేసి చెప్తాను. ఈ కేసులో కీలక సాక్షులు వరుసగా మరణిస్తుండడం అనేది చాలా అనుమానాలకు దారితీస్తుంది. కె శ్రీనివాసరెడ్డి, ఇతను రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో రెండో తారీఖున ఈయన చనిపోయాడు అనుమానాస్పద స్థితిలో. వాస్తవంగా ఇతను ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పేసి అప్పట్లో న్యూస్ వచ్చింది. కానీ అనుమానాస్పద స్థితిలో మరణించారని చెప్పేసి కుటుంబ సభ్యులే చెప్తూ ఉన్నారు. ఆయన మీద అనేకమైనటువంటి నేర కేసులు కూడా ఉన్నాయని చెప్పి అప్పట్లో రిపోర్ట్ అయింది. కానీ ఈయన వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో సాక్షిగా ఉన్నాడు. ఇక గంగాధర్ రెడ్డి, అతను కూడా అనుమానాస్పదంగానే చనిపోయాడు. ఇరవై రెండు వేల ఇరవై రెండు ఆరో నెల తొమ్మిదో తారీఖున ఈయన చనిపోయాడు. ఇక డాక్టర్ ఈసీ గంగిరెడ్డి, వివేకానంద రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆ రోజు ఉదయం ఎర్లీ మార్నింగు ఇమీడియట్గా అక్కడికి వెళ్ళి కుట్లు వేశారు ఆయన. డాక్టర్ గంగిరెడ్డి ఎవరో కాదు, వివేకానంద రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారి కుట్లు వేసినటువంటి డాక్టర్ ఈయన. ఈయన భారతిరెడ్డి గారి తండ్రి, జగన్మోహన్ రెడ్డి గారి మామ. గంగిరెడ్డి అనుమానాస్పద స్థితిలో ఆయన కూడా మరణించారు. ఇక వైఎస్ అభిషేక్ రెడ్డి ఈ మధ్యకాలంలోనే చనిపోయారు, రెండు నెలల క్రితం. ఆయన కుట్లు వేయడానికి వివేకానంద రెడ్డి గారి హత్య తర్వాత కుట్లు వేయడానికి సహకరించారు. కుట్లు వేసిందేమో గంగిరెడ్డి, కుట్లు వేయడానికి సహకరించిందేమో అభిషేక్ రెడ్డి. ఎవరో కాదు, ఈ అభిషేక్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి కజిన్. ఇతను చిన్న వయసులోనే ఇటీవల కాలంలో మరణించారు. వైజాగ్లో ఆయన ఆర్థోపెడిక్ డాక్టరు, దాదాపు thirty eight years forty years అలా ఉంటాయి. ఆయన అనుమానాస్పద స్థితిలో మరణించారు. దాదాపు రెండు మూడు నెలలు హాస్పిటల్లో కోమాలో ఉండి ఆయన రెండు నెలల క్రితమే చనిపోయారు. ఆయన మరణం కూడా అనేక అనుమానాలకి దారితీస్తూ ఉంది. ఇక రంగన్న ఇప్పుడు చనిపోయారు. ఆయన వివేకానంద రెడ్డి వాచ్మెన్, ఎప్పటి నుంచో నమ్మకంగా వివేకానంద రెడ్డి గారి దగ్గర ఉంటూ ఉన్నారు ఆయన. ఆయన ఇప్పుడు రిమ్స్ హాస్పిటల్లో కడపలో అనుమానాస్పద స్థితిలో మరణించారు. ఇక ఇలా వరుసగా చెప్పుకుంటూ పోతే అసలు వీళ్ళ వరుస మరణాలు అనేది అనుమానాలకు దావిస్తుంది. అసలు ఈ కేసులో ఏం జరుగుతుంది అనేటువంటి అనుమానాలు పెరిగిపోతూ ఉన్నాయి. మరోవైపు ఏమో CBI అయితే గూగుల్ చాట్ ద్వారా అవినాష్ రెడ్డి గారు అలాగే అవినాష్ రెడ్డి గారి తండ్రి భాస్కర్ రెడ్డి గారు ఉన్నారనేది ఛార్జ్షీట్లో పొందుపరిచారు. బట్ వాళ్ళ మీద చర్యలు తీసుకోలేకపోతుంది CBI. మరి CBI ఈ కేసుని ఎందుకు దర్యాప్తు చేయలేకపోతుంది, ఎందుకు పురోగతిని సాధించలేకపోతుంది, హంతకుల్ని ఎందుకు పట్టుకోలేకపోతుంది అనేటువంటి అనుమానాలు బాగా ఉన్నాయి. పైగా అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయలేని పరిస్థితుల్లో CBI ఉంది. CBI అధికారి ఎవరైతే విచారణకి వెళ్ళారో కడపకి తొలి రోజుల్లో ఆయన మీదనే ఉల్టా కేసు పెట్టారు ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఆ రోజున. సో దాంతో అసలు ఈ కేసు రకరకాల మలుపులు తిరుగుతూ లాస్ట్ లాస్ట్కి ఇప్పుడు ఏ స్టేజ్లో ఉందంటే సునీతారెడ్డి అలాగే సునీతారెడ్డి గారి హస్బెండ్ వాళ్ళిద్దరు కలిసి వివేకానంద రెడ్డి గారిని ఆస్తుల కోసం చంపారనేటువంటి అనుమానాలను కూడా కలిగించేలాగా ఇప్పుడు రకరకాలుగా దీని మీద పుకార్లు పుట్టిస్తూ ఉన్నారు. కానీ CBI మాత్రం ఎంక్వైరీని జరపట్లేదు. మరి సాక్షులేమో చనిపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ కేసు విచారణ అనేది అటకెక్కినట్టేనా, లేదంటే విచారణ సాగుతుందా, విచారణ జరిగేటువంటి అవకాశం ఉందా? దీని వెనుక ఢిల్లీ పెద్దల యొక్క ఆశీస్సులు ఉన్నాయి, అందుకే ఢిల్లీ పెద్దలు ఈ హంతకుల్ని కాపాడుతున్నారు అనేటువంటి ఒక టాక్ కూడా బాగా బలంగా విస్తృతంగా ఉంది. సో కాబట్టి ఈ ఇన్ని కోణాల నుంచి మనం కనుక చూస్తే ఈ కేసుకు సంబంధించినటువంటి విచారణకి ఎండ్ కార్డు పడేలాగా కనిపించట్లేదు. సాక్షులు మాత్రం చనిపోతూ ఉన్నారు. మరి ఈ సాక్షులు ఎందుకు చనిపోతున్నారు అనేది మీకు ఏమనిపిస్తుంది? మీకున్నటువంటి అభిప్రాయం ఏంటి అనేది తెలియజేయచ్చు. Thank you.